ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మా విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 బ్రహ్మాండ పురాణాంతర్గత లలితా సహస్రనామ స్తోత్ర కార్యక్రమంలో భాగంగా ఇవాళ మనం నూట నాలుగో శ్లోకంలో ఉన్న విశేషాలను అధ్యయనం చేద్దాం. స్వాధిష్టానాంబుజగత చతుర్వక్త్ర మనోహర శూలాద్యాయుధ సంపన్న పీతవర్ణాతి గర్విత. స్వాధిష్టానాంబుజగత చతుర్వక్త్ర మనోహర శూలాద్యాయుధ సంపన్న పీతవర్ణాతి గర్విత. స్వాధిష్టానాంబుజగత ప్రథమం, చతుర్వక్త్ర మనోహర ద్వితీయం, శూలాద్యాయుధ సంపన్న తృతీయం, పీతవర్ణ చతుర్థం, అతిగర్విత పంచమం. పంచపది అయం శ్లోక. ఈ శ్లోకంలో ఐదు పదాలున్నాయి. ఏమిటి ఇక్కడ స్వాధిష్టానాంబుజగత అంటే? మన శరీరంలో ఉన్న శక్తి కేంద్రాల్లో మొదటిది ఏమిటండి? మూలాధార చక్రం. రెండవది స్వాధిష్టాన చక్రం, మూడు మణిపురం, నాలుగు అనాహతం, ఐదు విశుద్ధి, ఆరు ఆజ్ఞ, చివరిది సహస్రారంలో ఉన్నటువంటి అద్భుతమైన విశిష్టమైన చక్రం అమ్మవారి నివాస స్థానం. మణిద్వీపంలో ఉంటారు అమ్మవారు. ప్రతి చక్రంలోనూ ఉంటారు కుండలిని శక్తి రూపంలో.
మూలాధారం నుంచి ప్రారంభమై ఒక్కొక్క శక్తి కేంద్రంలో ప్రవేశిస్తుంటారు అమ్మవారు. అసలు నివాస స్థానం ఎక్కడ? సహస్రారాంబుజారూఢ, సహస్రార చక్రంలో ఉంటారు. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్పారు? స్వాధిష్టానాంబుజగత అని చెప్పారు. స్వాధిష్టాన అంబుజ గత, స్వాధిష్టాన అంబుజ గత. అంబుజ అంటే పద్మం, అంబు అంటే నీరు, జ అంటే మురిచింది, పుట్టింది, నీటి నీటిలో పుట్టింది. అంబుజ అంటే పద్మం. ఆ పద్మం ఏమిటి? స్వాధిష్టాన అంబుజ, స్వాధిష్టానం అనే పద్మం. ఈ స్వా స్వాధిష్టానం అనే పద్మంలో అమ్మవారు ఉన్నారు. అక్కడికి వచ్చారు. కుండలిని శక్తిని ప్రేరేపిస్తూ అమ్మవారు స్వాధిష్టాన చక్రానికి చేరుకున్నారు. స్వాధిష్టాన అంబుజగత, స్వాధిష్టాన అంబుజగత. ఈ స్వాధిష్టాన చక్రం ఆరు దళములు కలిగినటువంటి విశేషమైన పద్మం. స్వాధిష్టాన చక్రం ఆరు దళాలతో కూడినటువంటి పద్మం ఈ శక్తి కేంద్రం. ఇక్కడ అధిదేవత ఎవరు? కాకిని అమ్మవారు. కాకిని ఇక్కడ అధిదేవత కాకిని అమ్మవారు. ఈమె అమ్మవారి యొక్క అంశ. ఇక్కడ విశేషం మనం ఒకటి గమనించాలి. తొంభై ఎనిమిదో శ్లోకం నుంచి శక్తి సప్తకం ప్రారంభమైంది. శక్తి సంప శక్తి సప్తక వర్ణన, శక్తి సప్తక వర్ణన ఏమిటి ఆ శక్తి సప్తక వర్ణన అంటే, వరుసగా మనం తొంభై ఎనిమిది తొంభై శ్లో తొంభై తొమ్మిది శ్లోకాల్లో డాకిని అమ్మవారి గురించి తెలుసుకుందాం. ఈ డాకిని అమ్మవారు విశుద్ధి చక్రంలో ఉంటారు. అక్కడ ఆరు దళాలు ఉన్నటువంటి ఒక విశేషమైన పద్మం ఉంది. ఆ విశుద్ధి చక్రం ఆరు దళాలు కలిగిన విశిష్టమైన చక్రం ఇక్కడ ఉంటుంది కంఠస్థానంలో. వదనైక సమన్విత, ముఖం వదనం ఒకటి. పాయసాన్న ప్రియ, ఆవిడకు ఆ పాయసాన్నం అంటే చాలా ఇష్టం, పాయసాన్ని నివేదిస్తారు. త్వక్స్థ, ఆమె యొక్క శరీరంలో ఉన్నటువంటి సప్తధాతువుల్లో త్వక్ ఒకటి, దానికి దాన్ని శక్తిమంతం చేస్తారు అమ్మవారు అని డాకిని అమ్మవారి గురించి చెప్పారు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది శ్లోకాల్లో. తర్వాత రెండు శ్లోకాల్లో రాకిని అమ్మవారి గురించి చెప్పారు, అది కూడా విన్నాం కదా మనం. అనాహత చక్రంలో ఉంటారు రాకిని అమ్మవారు. అనాహత చక్రం అంటే హృదయస్థానంలో ఉంటుంది. అది ద్వాదశ ద్వాదశ దళ పద్మం, ద్వాదశ దళ పద్మం పద్మం పన్నెండు రేఖలు ఉంటాయి.
వదనద్వయం, రెండు ముఖాలు ఉంటాయి అమ్మవారికి ఇక్కడ. స్నిగ్ధవదనం, ఆవునేతితో ఆవునేతిని ప్రోక్షణ చేసినటువంటి గుడు గుడాన్నం, అది అమ్మవారికి చాలా ప్రీతికరమైన నైవేద్యం నివేదన చేస్తారు. రక్త రక్తస్థ, రక్త ప్రసరణకు అధినేత్రి అమ్మవారు అక్కడ. ఇంకా తర్వాత శ్లోకంలో ఏం చెప్పారు? లాకిని తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, నూరు, నూట ఒకటి, నూట రెండు, నూట మూడులో ఇంతకుముందు మనం చదివాం అవి కూడా. లాకిని అమ్మవారు, ఈ అమ్మవారు మణిపూర్ చక్రంలో ఉంటారు. మణిపూర్ చక్రం నాభిస్థానంలో ఉంటుంది. డెబ్భై రెండు వేల నాడులు అక్కడ కేంద్రీకృతమైతే ఉంటాయట. అది నాభిస్థానం విశేషం, మణిపూర్ చక్ర విశేషం. ఇక్కడ దశదళ పద్మం, దశదళ పద్మం పది రేఖలు గల ఉండే పద్మం అక్కడ శక్తి కేంద్రంగా ఉంటుంది. ఇక్కడ అమ్మవారు ఇంతకుముందు లాకిని మణిపూర్ చక్రంలో ఆమె దశదళ పద్మంలో ఉంటారు. వదనత్రయ సమన్విత, వదనత్రయ సమన్విత మూడు ముఖాలతో ఉంటారు. ఇక్కడ అమ్మవారికి గుడాన్న ప్రీత మానస, బెల్లం అన్నం పాలతో ఉండి దాంట్లో గుడం వేస్తారు, అది గుడాన్నం. మాంసనిష్ఠ, ఇక్కడ అమ్మవారు మాంసం అంటే కండరాలు, కండరాలకు శక్తినిస్తూ ఉంటారు. రక్త మాంస మేధో అస్థి మజ్జ శుక్ర శోణితాలు సప్తధాతువులు. ఈ సప్తధాతువుల అధిదేవతలు సప్త శక్తి స్వరూపాలు. అందులో డాకిని, రాకిని, లాకిని ముగ్గురు అమ్మవారి గురించి విన్నాం. ఇప్పుడు కాకిని అమ్మవారు స్వాధిష్టానాంబు జగత, స్వాధిష్టాన చక్రంలో ఉన్నారు. ఈవిడ షడ్దళం, ఆరు దళములు కలిగినటువంటి పద్మంలో ఆ శక్తి కేంద్రంలో ఉంటారు. చతుర్వక్త్ర మనోహర, ఇక్కడ అమ్మవారు చెప్పారు కదా, చతుర్వక్త్ర నాలుగు ముఖాలతో ఉంటారు. ఇంకా తర్వాత శ్లోకాల్లో సాకిని అమ్మవారు, సాకిని అమ్మవారు మూలాధార చక్రంలో, హాకిని చక్రం చక్ర అమ్మవారు ఆజ్ఞాచక్రంలో, చివర యాకిని అమ్మవారు సహస్రార చక్రంలో ఉంటారు. అవి తర్వాత చూద్దాం. ప్రస్తుతం మనకి ఇక్కడ విశేషమైనటువంటి ఈ శ్లోకంలో ఏం చెప్పారు? చతుర్వక్త్ర మనోహర, నాలుగు ముఖాలతో మనోహరంగా ఉంటారట ఈ కాకిని అమ్మవారు. శూలాద్యాయుధ సంపన్న, శూల ఆది ఆయుధ, శూలము మొదలైనటువంటి ఆయుధాలు ఇక్కడ అమ్మవారికి అమ్మవారి చేతుల్లో ఉంటాయి. శూల ఆది ఆయుధ సంపన్న, శూలము, అంకుశము, ఖడ్గము, గద మొదలైన ఆయుధాలతో అమ్మవారు సుసంపన్నంగా ఉంటారు. పీతవర్ణ, ఈమె ఏ రంగులో ఉంటారు? పీతవర్ణ, పసుపు పచ్చ రంగులో ఉంటారట.
ఈ కాకిని అమ్మవారు పసుపు రంగు పసుపు పచ్చ రంగులో పీతవర్ణంలో ఉంటారు. అతి గర్విత, అతి గర్విత, అతి గర్వంతో ఉంటారట. ఏమిటి అతి గర్వం అంటే? శక్తి స్వరూపం కదా అమ్మవారిది. రాక్షసులను సంహరించేటప్పుడు అమ్మవారు చాలా గర్వంతో ఉంటారు. నా అంతటి శక్తిమంతురాలు ఎవరున్నారు, మిమ్మల్ని చంపే సంహరించే శక్తి నాకే ఉన్నది అని అతి గర్విత అలా అమ్మవారిని ఇక్కడ వర్ణించారు. ఓం ఐం హ్రీం శ్రీం స్వాధిష్టానాంబుజగతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చతుర్వక్త్ర మనోహరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శూలాద్యాయుధ సంపన్నాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పీతవర్ణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అతిగర్వితాయై నమో నమః. తర్వాత శ్లోకం కూడా కాకిని అమ్మవారి నామాలు ఉన్నాయి. ఆ విశేషం తర్వాత కార్యక్రమంలో తెలుసుకుందాం. శుభం భవతు, స్వస్తి.